ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. శివ వాళ్ళమ్మ డ్రామా మొదలు పెడుతుంది. ఎలా అంటే, మా పిల్లోడికి ఈ పెళ్ళి తప్పికపోయినా వేరే పిల్లతో పెళ్ళి అవుతుంది, కానీ ఆడపిల్లకి పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోతే ఎవరు చేసుకోవడానికి ముందుకు రారు. అందుకనే నాకు కూడా ఆడపిల్ల ఉంది, అందుకనే ఆ దయతోటే మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాను అన్నయ్య గారు అని శివ కట్టరా తాళి అని చెప్తే అప్పుడు మండపం దగ్గరికి వెళ్ళి తాళి కట్టడానికి రెడీ అయిపోతాడు శివ. అప్పుడు వెంటనే గుండెల మీద తన్నుతాడు మాడి. ఏంట్రా తమాషాలు చేస్తున్నారా, డ్రామాలు చేస్తున్నారా తల్లి కొడుకులు ఇద్దరుని, ఏం చేద్దామనుకున్నావురా మధు జీవితం అని చెప్పేసి గట్టిగా వాడిని కొట్టేస్తాడనమాట. కొట్టేస్తే ఏంటండి పెళ్లి కొడుకుని ఏంటి అలా గుండెల మీద తన్నుతున్నాడు, అసలు ఏమనుకుంటున్నారు మీరు మా గురించి అని గట్టిగా అడుగుతుంది మా శివ వాళ్ళమ్మ. ఇంకా మాట్లాడుకో అంకుల్, వీళ్ళు చెప్పిందంతా అబద్ధం అంటది. ఏంటి అబద్ధం, నువ్వంతా డ్రామాలు వేస్తున్నావు నువ్వు, ఎందుకు అంటే నువ్వు ఆ అమ్మాయి ఒకే కాలేజీలో ఒక రాత్రి అంతా ఉన్నారు, అందుకనే నాతో పెళ్ళి అవుతుందని చెప్పి నువ్వు భరించలేకే ఈ పెళ్లి చెడగొట్టడానికి డ్రామాలు వేస్తున్నాడు ఈ మ్యాడీ అంకుల్ అని చెప్పి మధు వాళ్ళ నాన్నకు చెప్పడానికి ట్రై చేస్తున్నాడు శివ. అప్పుడు వెంటనే ఒరేయ్ మధు గురించి ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి, కాదు అంకుల్, నేను ఈ తాళిబొట్టు కోసం నేను వెళ్ళేసరికి నా తాళిబొట్టు తెచ్చేసరికి నా బైక్ పాడైంది. అప్పుడు అక్కడ కారు ఉంటే వాడి ఫ్రెండ్స్ తాగుతూ వాళ్ళు మాట్లాడుకున్నారు, సింగపూర్ తీసుకెళ్ళి సెకండ్ పార్టీకి అమ్మేస్తున్నాడు శివ, ఇంకా కోటీశ్వరుడు అయిపోతున్నాడని. ఆ మాటలు విన్నసరికి నేను వాళ్ళని కొట్టాను, వాళ్ళు నన్ను కొట్టారు, వాళ్ళు పారిపోయారు. నేను వెంటనే పోలీసుకు ఫోన్ చేశాను. అంటే పోలీసుకు ఫోన్ చేశాడనమాట. అప్పుడు మ్యాడీ, నేను నా హోమ్ మినిస్టర్ దేవేంద్ర వర్మ గారి అబ్బాయిని ఇలాగా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయటానికి ఒకడు పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ అమ్మాయిని సేవ్ చేయాలి అని అంటే, సరే సార్ మేము వస్తున్నాం, మీరు అడ్రస్ ఇవ్వండి అని అన్నవన్నీ కూడా చెప్తాడనమాట మధు వాళ్ళ నాన్నకి మ్యాడీ. అప్పుడు అన్నప్పటికీ ఏంటి మళ్ళీ కొత్త డ్రామా, నువ్వు హోమ్ మినిస్టర్ గారు అబ్బాయి అని చెప్పి నీ హోమ్ మినిస్టర్ పదవి ఉపయోగించుకుని నన్ను ఫూల్ని చేస్తున్నావా అనేసరికి వెంటనే మధు చెంప మీద కొడుతుంది పెళ్లి కొడుకు చెంప మీద. ఏంటి ఏమనుకుంటున్నావు నా ఫ్రెండ్ గురించి, నా ఫ్రెండ్ ఎంత మంచివాడో నీకు తెలుసా, ఆయన గురించా నువ్వు తప్పుడు మాటలు మాట్లాడుతున్నావు, తనే కానీ నన్ను పెళ్లి చేసుకోవాలి, నా మీద వేరే ఉద్దేశం ఉంటే మా మమ్మీ మా డాడీతోటి మాట్లాడి నన్ను పెళ్లి చేసుకునేవాడు, నీకులాగా ఇలాంటి పెళ్లి కోసం దొంగ నాటకాలు వేసేవాడు కాదు నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ కోసం ఇంకొక మాట మాట్లాడేవా నిన్ను చంపేస్తాను అని మధుమత అంటది. వీళ్ళు పోలీసులు వచ్చేస్తారు, పోలీసులు అరెస్ట్ చేస్తారు. బాబు మీరు ఒక ఆడపిల్ల జీవితాన్ని రక్షించారు బాబు, ఇలాంటి వెధవలు చాలామంది ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరినీ ఏరేస్తే కానీ సమాజం బాగుపడదు అని ఆ పోలీసు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. సో ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ని. అప్పుడు వీళ్ళంతా బాధపడుతూ ఉంటారనమాట. అంటే మధు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. ఎందుకు బాధపడుతున్నారు అంకుల్ అంటే, లేదు బాబు మీరు ఈ పెళ్ళి ఇలా జరిగిపోయిందనుకో నా కూతురు మాకు కనపడకుండా ఎక్కడికో పోయేది, ఈరోజు మా కూతురు ప్రాణాన్ని కాపాడారు బాబు, అందుకని మేము బాధపడుతున్నాం, ఇలాంటి సంబంధం చేసామా ఏంటి అని చెప్పేసి నువ్వు ఆ రోజు చెప్పావు సంబంధం వద్దు, ఈ సంబంధం బాగోలేదు, మంచిగా లేదు అని చెప్పినా కూడా నీ మాటలు లెక్క చేయకుండా నేను ఈ సంబంధం ఓకే చేశాను బాబు, అది ఇప్పుడు నేను సిగ్గుపడుతున్నానంటే ఇప్పుడు ఏమీ లేదండి, మధు చాలా మంచి అమ్మాయి, మధుకి మంచి చేస్తాడు భగవంతుడు, మీరేం కంగారు పడొద్దు అని అంటే అప్పుడు వెంటనే మధు అంటది, ఆ రోజు రౌడీల బారి నుండి రక్షించి నా మానాన్ని కాపాడావు, అలాగే నాకు కాలేజీలో ప్రమాదం జరుగుతుంటే ఆ ప్రమాదం నుంచి నన్ను రక్షించావు, ఈరోజు నా జీవితాన్ని కాపాడావు మ్యాడీ, నీకు నేను ఎంత చేసినా నీకు నేను కృతజ్ఞతలు నీకు ఎంత తెలుపుకున్నా తక్కువే అని చెప్పి దండం పెట్టి ఎమోషనల్ అయిపోద్ది మధు. ఏయ్ మధు ఆగు, ఎందుకు ఎమోషనల్ అయిపోతావు, నువ్వు నేను ఫ్రెండ్స్ కదా అని చెప్పి అంటది. ఈ లోపేమో సరే అంకుల్ ఇంకా తొందరపడి మధుకి పెళ్లి చేయకండి, తను ఎంటెక్ చదువుతుంది, ఎంటెక్ పాస్ అయిందంటే తను మంచి కంపెనీలో జాబ్ సంపాదిస్తుంది, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే కెపాసిటీ వస్తుంది మధుకి, అంత తెలివైన పిల్ల, దయచేసి తొందరపడి తనకి పెళ్లి చేయకండి, తన్ని చదివించండి, నేను ఇంకా ఉంటాను అంకుల్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మ్యాడీ. కట్ చేస్తే స్వప్న మధుతో అంటది, నీకు మ్యాడీకి పెళ్లి రాసిపెట్టుంది, అందుకని ఈ పెళ్లి అయిపోయింది, మీ ఇద్దరికి పెళ్లి జరిగి తీరుతుంది అని స్వప్న అంటూ ఉంటుంది. కట్ చేస్తే మ్యాడీ వాళ్ళమ్మ రౌడీకి ఫోన్ చేస్తుంది, మధు పెళ్ళి అయిపోయిందా అని అంటది. లేదు మేడం ఆగిపోయింది అంటే, ఎవరు ఆపేశారంటే మన మ్యాడీ బాబు, వాడు ఒక ఫేక్ పెళ్లి కొడుకంట, ఈ మధుని తీసుకెళ్ళి వేరే పార్టీకి సింగపూర్లో అమ్మేయటానికి తయారయ్యాడంట, అది మన మ్యాడీ బాబు కనిపెట్టి పోలీసులతోటి అరెస్ట్ చేయించారంటే, అదేంటి అలాంటి పెళ్లి కొడుకుని ఎందుకు సెలెక్ట్ చేసావు అంటే నాకు తెలియదు కదా మేడం అంటాడు. సరే నా పేరు బయటకు రాకుండా చూడు అంటే, అలాగే ఇప్పుడు ఆ జైలు నుంచి వాళ్ళని విడిపించి వాళ్ళని ఎటైనా దూరం పంపించేస్తాను మేడం అంటాడు రౌడీ. అప్పుడు బాధపడుతూ ఉంటుంది, ఏంటి మధుకు పెళ్లి చేసి మ్యాడీ జీవితంలోంచి లేకుండా చేద్దామని అనుకున్నాను, కానీ ఏంటి ఇది ఇలాగైంది, ఆ రోజు నన్ను గుళ్ళో అంత అవమానపరిచింది, దాని మీద నేను కక్ష తీర్చుకోవాలనుకున్నాను, అది కుదరలేదు అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపు శ్రేయ వచ్చి ఏంటత్తయ్య బాధపడుతున్నావు, ఏంటి అదోలా బాధపడుతున్నావు అంటే, లేదులే నాకు కొంచెం పాలిటిక్స్ తలనొప్పి ఉంది దాని గురించి, ఏం కాదు అని అంటే సరే అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది శ్రేయ. కట్ చేస్తే కాలేజీకి వెళ్తాడు మ్యాడీ. అక్కడ తన ఫ్రెండ్స్కి చెప్తా ఉంటాడు, ఇలాగా మధు పెళ్ళి ఆపేశాను, ఇలా ఇలా జరిగిందని. ఒరే నువ్వు ఒక సినిమా హీరోలాగా ప్రవర్తించేవరా, నువ్వు కాదురా, మధు చాలా మంచి అమ్మాయి, అలాంటి అమ్మాయికి అన్యాయం జరగకూడదు కదా అనేసి అంటూ ఉంటాడు మ్యాడీ. ఈలోపు మ్యాడీ ఫ్రెండ్, ఒరే నువ్వు ఇది భగవంతుడు ఎవరికైనా మంచి చేస్తే మనకు కూడా మంచి చేస్తాడు, నీకు చిన్ని కూడా నీకు దొరుకుతుందిరా తొందరలోని, ఆ సాయం చేస్తాడు భగవంతుడు అంటే, నేను తన కోసం ఏదో సాయం ఆశించి నేను చేయలేదు, కానీ మధు మంచి పిల్ల అని అంటాడు. అప్పుడు నిజమే నువ్వు చెప్పినట్టు చిన్ని దొరికితే నాకు అంతకన్నా ఏం కావాలి అని అనుకుంటూ నడుచుకుంటూ వస్తారు. అక్కడ కాలేజీలో మళ్ళీ ఒక రౌడీ గ్యాంగ్ ఒకటి తయారవుతుంది. వాడు అప్పుడప్పుడు కాలేజీకి వచ్చి పోతూ ఉంటాడనమాట ఒకడు. అప్పుడు వాడు ఫ్రెండ్స్తో ఉంటాడు. ఇతనేమో ఫుట్బాల్ ఆడతాడనమాట, ఫుట్బాల్ ప్లేయర్ అనమాట మ్యాడీ. అప్పుడు ఎవడరా వాడు చాలా టాల్గా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఎవడరా అంటే వాడే, వాడి పేరు మ్యాడీ, ఇక్కడ కాలేజీలో ఆడపిల్లల మ్యాడ్ క్రష్ అంటాడు. ఆహా అయితే చూద్దామని చెప్పేసి అక్కడికి వస్తాడు రౌడీ. ఈలోపు మ్యాడీ బాల్ ఫుట్బాల్ ఎగరేసుకుంటా వస్తాడు. ఆ బాల్ని క్యాచ్ చేస్తాడు రౌడీ. ఏంట్రా ఏంటి ఈ బాల్ చాలా బాగుంది అంటే నా బాల్ నాకు ఇచ్చే అంటాడు. బాల్ చేతిలో పెట్టుకుని ఇవ్వడు. ఏంటి నువ్వు ఈ కాలేజీలో ఏదో ఆడపిల్లలందరికీ క్రష్ అంట, అవును మీ ఎన్ఆర్ఐలందరూ కూడా ఇదేరా, అవును నీ చిన్నప్పుడు చిన్ని అనే డ్రీమ్ గర్ల్ ఉందంట కదా, అది కనిపించట్లేదంట కదా, నీకు హెల్ప్ చేస్తానా ఆ అమ్మాయిని ఎతికే పనిలోని అనేమో రౌడీ అంటూ ఉంటాడు. అవునురా మీ ఎన్ఆర్ఐలందరూ కూడా ఇండియాకి వచ్చి మీ రిచ్నెస్ చూపించి అమ్మాయిల్ని పడేసి అమ్మాయిల్ని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారురా మీ ఎన్ఆర్ఐలందరూ, కానీ ఇప్పుడు నువ్వు ఎంజాయ్ చేసిన అమ్మాయిని మాకు వదిలే, మేము ఎంజాయ్ చేస్తాం అని అన్నప్పటికీ ఆడపిల్లల గురించి అంత బ్యాడ్గా మాట్లాడేసరికి ఆ రౌడీ వెంటనే మ్యాడీ కొట్టేస్తాడనమాట. కొట్టేస్తే మ్యాడీ ఫ్రెండ్స్ కొట్టేసినప్పటికీ బ్లడ్ వచ్చేస్తుంది రౌడీకి. నాకే బ్లడ్ వచ్చేలా కొడతావా, నిన్ను చంపేస్తాను అని అంటూ ఉంటాడు రౌడీ. ఈలోపు మ్యాడీ ఫ్రెండ్స్ మ్యాడీని లాగేస్తారు, రౌడీ ఫ్రెండ్స్ రౌడీని లాగేస్తారు. ఈలోపు చిన్ని టాపిక్ తీసామంటే నేను నిన్ను చంపేస్తాను రా అనేమో మ్యాడీ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.